దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ఇవి వీడియోని చూస్తున్న మీ అందరికీ కూడా వందనాలు చెల్లిస్తున్నాను. బ్లెస్సింగ్ వే మినిస్ట్రీస్ తరపున మీకు దీవెనలు దేవుడు మెండుగా అనుగ్రహించునుగాక. ఇది గత వా వీడియోలో, లాస్ట్ వీడియోలో దేవుడు ఎందుకు మనల్ని పిలుచుకున్నారనేది సిరీస్గా చేద్దామని ఒక మాటను ఆ వీడియోలో తెలియపరిచాను. ఆ వీడియోని చూడకపోతే మీరు తప్పకుండా ఆ వీడియోని చూడండి. దేవుడు మనల్ని ఎందుకు పిలుచుకున్నారు. రెండవది ఈరోజు వాగ్దానంను మనం చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయము మొదటి వచ రెండవ వచనంలో ఈ రీతిగా ఉంటుంది, పరిశుద్ధులుగా ఉండుటకే మీరు పిలువబడితిరి. మొదటిది దేవుడు ఎందుకు మనల్ని పిలుచుకున్నారంటే ఆశీర్వదించడానికి, ఆశీర్వాదానికి వారసులగటానికి పిలుచుకున్నారు. రెండవదిగా దేనికి దేవుడు మనల్ని పిలుచుకున్నారు, ఎలా ఉండటానికి ఆయన పిలుచుకున్నారంటే మనము పరిశుద్ధంగా ఉండడానికి దేవుడు మనల్ని పిలుచుకున్నారు. అదే మాటను మొదటి తెస్సలోనిక పత్రికలో కూడా ఈ రీతిగా మనం చూస్తాం. నాలుగవ అధ్యాయము మొదటి తెస్సలోనిక రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనంలో మీరు పరిశుద్ధులగుటకే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తం. అదే అధ్యాయంలో ఏడో వచనంలో కూడా మనం ఈ విధంగా మనం చూస్తాం, దేవుడు మనల్ని పరిశుద్ధులుగా గుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు. ఎన్ని పర్యాయములు దేవుడి మాటను చెప్పారో చూడండి. పరిశుద్ధులుగా ఉండటానికే దేవుడు పిలుచుకున్నారట, అది ఆయన చిత్తమట. దేవుని చిత్తం ఏంటండి అని చాలాసార్లు మనం ప్రశ్నించుకుంటాం. చాలామంది సేవకులు కూడా చాలామంది అడుగుతుంటారు, దేవునికి నా పట్ల ఉన్న ప్రణాళిక ఏంటండి, దేవుడు నాకు పట్ల ఉన్న చిత్తం ఏంటి అంటుంటాం కదా. దేవునికి మన పట్ల ఉన్న చిత్తం, దేవుడు మనల్ని ఎందుకు పిలుచుకున్నారు అంటే పరిశుద్ధంగా ఉండటానికి. ఇది చాలా కష్టమైందండి. ఈ లోకంలో, పాపపు లోకంలో మనం జీవిస్తున్నప్పుడు పరిశుద్ధంగా ఉండటం, దేవునికి ఇష్టముగా ఉండటం ఇది చాలా కష్టం. పరిశుద్ధత లేకుండా ఆయనకి ఇష్టలుగా ఉండలేమని మరి ఒక్క చోట దేవుడు రాయించారు. పరిశుద్ధముగా ఉండకపోతే అది దేవునికి ఇష్టముగా కూడా ఉండదట. కాబట్టి ఈ లోకంలో దేవుని దగ్గర మేము ఏం అడగాలి అంటే, నాయన మేము ఈ లోకంలో పాపము అంటకుండా, శాపముగా ఉండకుండా మేము పరిశుద్ధులముగా ఉండడానికి మమ్మల్ని మీరు పిలుచుకున్నారు కనుక ఆ విధముగా ఉండ కృప దయచేయండి ప్రభువా అని అడగాలి. ఎందుకంటే దేవునికి ఇష్టముగా ఉండాలంటే holiness is very crucial and very important. దేవుడు ఎలాగుండాలని ఇష్టపడుతున్నాడంటే పరిశుద్ధత, పరిశుద్ధత. దేవుణ్ణి అడుగుదామా? దేవుణ్ణి మన ఒక దావీదు భక్తుడు ఒక మంచి ప్రార్థన చేస్తారు. నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో చివరి వచనంలో అంటారు, ప్రభువా, నా యందు నీకు ఆయాసకరమైన మార్గం ఏదైనా ఉన్నదేమో చూడుము, నన్ను పరిశోధించుము, నన్ను పరిశీలించుము అంటారు. ప్రతి దినము మనం ఈ ప్రార్థన చేయటం చాలా అవసరం. నన్ను పరిశోధించయ్యా, నీకు ఆయాసకరమైంది, నీకు ఇష్టం లేనిది నాలో ఏమైనా ఉందేమో చూడు అనాలి. మనం కూడా అట్టి ప్రార్థన చేద్దామా? మనం కూడా దేవుణ్ణి అడుగుతూ మనల్ని మనం ప్రశ్నించుకుంటూ, నాకు పరిశుద్ధత దయచేయి నాయన, ఈ లోకపు పాపము నాకు అంటకుండా, నా భర్తకి అంటకుండా, నా బిడ్డలకి అంటకుండా, నా కుటుంబంలో అందరూ కూడా పరిశుద్ధంగా ఉండ కృప దయచేయండి ప్రభు అని దేవుణ్ణి అడుగుదామా? ఒకవేళ ఉండాలని ఆశ ఉన్నా దేవునికి ఇష్టముగా పరిశుద్ధంగా ఉండలేకపోతున్నారా? మీ ప్రార్థన సహాయం, మీకు తప్పకుండా ప్రార్థన సహాయం అవసరం ఉంటే మాకు మీరు కాల్ చేయొచ్చు. మీ కొరకు నిరంతరం ప్రార్థించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దేవుడు మీకు కృప దయచేస్తారు. దేవుడు మీకు ఆ విధంగా పరిశుద్ధంగా ఉండడానికి, దేవునికి ఇష్టలుగా ఉండడానికి, మనల్ని పిలిచిన పిలుపుకు తగినట్లుగా జీవించడానికి దేవుడు అట్టి కృపను చూస్తున్న మీ అందరికీ కూడా అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you. తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు వస్తున్న వాగ్దానాలను బట్టి, వాక్యమును బట్టి మీరు తప్పకుండా ఆశ ఆత్మీయంగా దీవించబడతారు. కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి, తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్. God bless you.